I'm sorry sir, మా మిస్టర్ గారు ఇక్కడే ఉంటాన్నారు, ఇంతవరకు రానేలేదు.
Why? దానిలే ఉంది, వస్తాడు.
వారెప్పుడు అంతే, మాటిస్తారు మర్చిపోతారు.
అందువల్లే ఆర్టిస్ట్ అయ్యాడు. టైంకి వచ్చేవాడైతే వ్యాపారస్తుడు అయ్యేవాడు. Don't worry, వస్తాడు. Hello,
Hello Ramesh, sorry, ఇవి రెండు కూడా ఫినిష్ చేసి పెడదాం అనుకున్నాను, కాస్త ఆలస్యమైంది, అందుకే చెప్పిన టైంకి రాలేకపోయాను.
it's all right.
ఇవన్నీ నా కలలు. చెరిగిపోయే అందాలన్నింటినీ చెరగని రంగుల్లో దిద్ది అందించటమే నాకు ఆనందం.
కానీ వీటిని చూసి ఆనందించడానికి ఎంతమంది వస్తారంటారు?
రారు, నాకు తెలుసు. అయినా నాకేం బాధ లేదు రమేష్.
గుడ్. మరి ఇదే వృత్తిగా ఎలా జీవిస్తారు?
ఈ లోకంలో ఎందరో పేదవాళ్లు, ధనికులు చచ్చే వరకు ఎలాగో జీవిస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళకి చివరికి మిగిలేదేమిటి? పిడికిడి బూడిదే. కొందరికి పేరుంటుంది, నాకు పేరు ఈ బొమ్మలు మిగులుతాయి. నేను పోయిన తర్వాత ఈ ప్రపంచం ఎంత బాధపడుతుందో.
Auto waiting sir.
ఓ busy, purse ఇంట్లో మర్చిపోయి వచ్చాను.
మిస్టర్ రవి, ఈ రతి మన్మధుల పెయింటింగ్ నాకు బాగా నచ్చింది. ఇది నేను తీసుకుంటాను. ఇదిగో చెక్.
Thank you. అందాన్ని ఆనందించడానికి మనసు కళ్ళుండాలి. ఈ పెయింటింగ్ సాయంకాలం ఇంటికి పంపిస్తాను.
Thank you. మీకు మాట చెప్పనా?
చెప్పండి.
ఏం లేదు, అందరి కళ్ళను ఆకర్షించే అందాన్ని చిత్రీకరిస్తే మీకు లాభిస్తుంది. ప్రకృతిలో పురుషుణ్ణి ఆకర్షించేది ఏమిటంటారు? స్త్రీ సౌందర్యం.
ఓ
అదే సత్యం శివం సుందరం. దాన్ని చిత్రీకరించండి, అందుకు మోడల్స్ని పెట్టుకోండి. అప్పుడే మీరు కళాత్మకంగా ఆర్థికంగా విజయాన్ని సాధిస్తారు.
thank you sir. Oh my God, నా బొమ్మలు ఇంత విలువ చేయవే.
కళ అమూల్యం.
కానీ
మిస్టర్ రవి, ఒక కళా జీవితం సాగించండి. ఇది మీకు ధర్మంగా ఇస్తున్నాను అనుకుంటున్నారేమో, అదేం కాదు. ఇది మీ మీద మీ కళ మీద నా పెట్టుబడి అనుకోండి. మీ ప్రతిభ మీద నాకు చాలా నమ్మకం ఉంది. మీరు తప్పకుండా పైకి వస్తారు.
మిస్టర్ రమేష్, మీ రుణం ఎలా తీర్చుకుంటాను?
ఏముంది, నేను ఇచ్చినట్టు మర్చిపోవడం, అదే నా రుణం తీర్చడం, మీ ఆవిడకు కూడా చెప్పకుండా ఉండడం, అదే నా వడ్డీ.
రమేష్,
See you. వస్తా విజయ్.
అయ్యయ్యో, ఈ సమయంలో ఇలాంటివి ఇక్కడ ఉంటే ఇంతే సంగతులు.
అక్కడే ఉంచండి.
అయ్యయ్యయ్యో, చీ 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 చీ, దీన్ని ఎవరు ఉంచారు ఇక్కడ? తీసేస్తే బెటర్లా ఉంది.
ఏమిటండి రావు గారు,
అదే ఏం లేదు సార్, మీ కాబోయే మామగారు అత్తగారు వస్తున్నారు కదా, ఇలాంటి వాళ్ళ కంటపడితే ఏమన్నా అనుకుంటారేమో అని.
వాళ్ళేదో అనుకుంటారని దేవుడి పటాలు పెట్టుకుని నాటకం ఆడతామా రావు గారు? ఎందుకండి మనసులో ఒకటి బయట ఒకటి? ఇది నాకు నచ్చింది, ఎవరేమనుకున్నా నాకు అనవసరం.
శభాష్ మిస్టర్ రమేష్, ఈ లోకంలో అంతా మీలాంటి వాళ్లే ఉంటే ఇక మోసం అనే మాటకి తావే లేదు. ఏమిటి అలా చూస్తున్నారు? మేము పద్మ తల్లిదండ్రులం.
ఓ నమస్కారం అండి, దయచేయండి. వీరు రావు గారు, మా కంపెనీలో చీఫ్ అకౌంటెంట్.
నమస్తే.
Is mister Ravi, నాకు మంచి స్నేహితులు, మంచి ఆర్టిస్ట్ కూడా.
I see.
She Missus Ravi,
నమస్తే.
నమస్తే.
నా పర్సనల్ సెక్రటరీ. రండి కూర్చో.
కూర్చోండి ప్లీజ్.
ఈ ఊళ్ళో మా రమేష్ గారికి మేమే చుట్టాలండి.
చుట్టరికం అనేది మనస్సులో ఉండాలే కానీ కేవలం రక్త సంబంధంతో రాదు.
అయితే రావు గారు అలా కూర్చున్నారేమిటి? ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకోమంటారో అడగండి.
శుభస్య శీఘ్రం. మా వరకు రమేష్ అల్లుడైనట్టే.
అయినట్టే అంటున్నారు, మరి మా పప్పను
పప్పన్నమేగా పీకల దాకా పెట్టిస్తాం.
రా పద్మ. పద్మ, ఇన్నేళ్లుగా నన్ను అంటి పెట్టుకున్న ఒంటరితనం ఈ పూటతో పారిపోయింది. నా మనస్సులోని వెలితి నీతో నిండిపోయింది. అరే రే, ఏమిటిది పద్మ?
అత్తే చెప్పింది.
ఓహో పద్మ, నువ్వు కొంచెం రుచి చూడు ప్లీజ్.
మీరు తాగండి.
నీ పెదవి తగిలిన తర్వాతనే నేను ఈ పాలు తాగుతాను.
ఒకరింగిలి ఒకరు తాకడం తప్పని అత్తయ్య చెప్పింది.
ఓహో, ఎంగిలి తినరాదు అనున్నది సామాన్య సూత్రం. కానీ ఆలోమగల విషయంలో ఆ ఎంగిలే అధరామృతము, తప్పక సేవించవలను అని భగవద్గీతలో ఉంది.
అయ్యో, అపచారం అపచారం.
ఏ
భగవద్గీతను గురించి అలాగైనా మాట్లాడేది?
భగవద్గీత సృష్టించిన ఆ దేవుడు భార్యాభర్తల్ని సృష్టించింది అందుకేగా.
చాలండి, మరి ఏదైనా మాట్లాడండి.
పద్మ, బాగుందా? రేపటి నుంచి పడగదిలో నీకు ఇదే డ్రెస్.
చిచిచి, ముందే దవతలు పారేయండి.
ఏ
మానాభిమానాలున్న ఏ ఆడది ఇది కట్టుకుని భర్త ముందు నిలబడదు. ఏ నవ్వుతారే?
ఏం లేదు, నాకిప్పుడు ఇది నవదంపతుల మొదటి రాత్రి సంభాషణలా లేదు, కోర్టులో వాది ప్రతివాదుల సంవాదంలా ఉంది. నేనేం చెప్పినా నీకు నచ్చడం లేదే.
నేనేమైనా తప్పుగా మాట్లాడానా?
ఆహా, అది కాదు, నువ్వేం మాట్లాడినా సంతోషించాల్సిన సమయం ఇది. అలా నిలబడ్డావే, కూర్చో. అవును పద్మ, నీకు ఒక్క పేరు లేదు?
నాకు ఇదే అలవాటు.
అలవాటా? సరే, అమ్మవారికి అలంకరించినట్టు ఇన్ని నగలు పెట్టుకున్నావు కదా, గుచ్చుకోవడం లేదు?
అత్తయ్య చెప్పింది.
అత్తయ్య పెట్టుకోమందా? అత్తయ్య, మీ అత్తయ్య ఇంకేమీ చెప్పలేదా?
నాకు ఇలాంటివేమీ ఇష్టం లేదు.
పద్మ, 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 భయపడ్డావా? నన్ను క్షమించు పద్మ. నీకు విషయం చెప్పాలి. నేనెన్నో దేశాలు తిరిగాను, ఎంతమందో ఆడపిల్లల్ని చూశాను, కానీ ఎవరికీ మనసు ఇవ్వలేదు. ఎందుకో తెలుసా? ఆ ఆనందాన్ని నా జీవితంలో భాగం పంచుకునే భార్య దగ్గరే పొందాలని. చూడు పద్మ, పెళ్ళైన ప్రతివాడు తన దాంపత్య జీవితం గురించి ఎన్నెన్నో ఊహిస్తాడు. అవన్నీ తన భార్య దగ్గర పొందాలని కోరుకుంటాడు. తప్పేం లేదు. కానీ సిగ్గు వల్లనో లేక సాంప్రదాయాల సంఖ్యల వల్లనో తన భార్య సహకరించకపోతే ఆ భార్యాభర్తలు బ్రతుకులో అందం చూడలేరు, ఆనందం పొందలేరు. పద్మ, నిన్ను బలవంతంగా నేనేమీ కోరను. నన్ను మనస్ఫూర్తిగా అర్థం చేసుకోవాలనే నా ఆశ. ఆ ఆశ తీరడం తీరకపోవడం నీ చేతుల్లో ఉంది. ఇవాళ కాకపోతే రేపు వెళ్ళు, వెళ్ళి పడుకో.